మాజీ మంత్రి హరీష్ రావు ఉద్యోగులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు రాష్ట్ర టీఎన్జీఓస్ ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు చెల్లించడాన్ని స్వాగతించారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగులకు పెద్దన్న పాత్ర పోషించి సమస్యలను పరిష్కరించాలని కోరామన్నారు. బీఆర్ఎస్ పాలకులు స్వయంకృత అపరాధంతో ఉద్యోగులకు తమకు మధ్య దూరాన్ని పెంచుకున్నారన్నారు. బీఆర్ఎస్ పాలకులు ఉద్యోగ సంఘ నాయకులను పిలిచి మూడు వందల పదిహేడు మరియు పీఆర్సీకి సంబంధించి మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తే ఉద్యోగులు బీఆర్ఎస్కు అనుకూలంగా ఉండేవారన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఏసీ గదులకు సంబంధించి చేసిన వ్యాఖ్యలపై వారు స్పందించిన హరీష్ రావు దాదాపు తొంభై శాతం మంది ఉద్యోగులు ఫ్యాన్ కూడా లేకుండా విధులు నిర్వర్తిస్తున్నారన్నారు. ఉద్యోగులు చేపట్టిన సకల జనుల సమ్మె పెండం ద్వారా తెలంగాణ సాధ్యపడిందని, ఆ సందర్భంలో ఉద్యోగులకు బంగారు తెలంగాణ ఇస్తామని హామీ ఇచ్చి అమల్లో దారుణంగా విఫలమైందన్నారు. ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలను మరియు పెండింగ్ బిల్లులను కూడా పెండింగ్లో పెట్టి అనవసరమైన ఖర్చులు చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా అస్తవ్యస్తం చేసిన ఘనత బీఆర్ఎస్దే అన్నారు. మాజీ సీఎం కేసీఆర్దేనని అన్నారు.
ఏంటంటే మీకు మాకు అందరికీ తెలుసు, గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు మా ప్రభుత్వ ఉద్యోగులు ఏసీ రూముల కూర్చుండి జీతాలు తీసుకుంటున్నారు. నేటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఏసీ రూమ్ల కూర్చున్న వారికి మొదటి రోజునే జీతాలు ఇస్తున్నారు. దేశానికి వెన్నుముకైన రైతులకు మాకు ముడిపెట్టడము అది నిరసించదగ్గ విషయంగా మా అందరినీ ఉద్యోగస్తులను అవమానపరిచినట్టుగా భావించి మా గౌరవ రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి అందరినీ ఆహ్వానించడము జరిగింది. మేము గత ప్రభుత్వం లోపల జీతాల కోసము జీతాల కోసము నెలల నెలల తరబడి రోజుల తరబడి వేరు చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డది. బాగుంటది, మా ఉద్యోగాలు బాగుంటాయి, మాకు ప్రమోషన్లు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో మేము ఎన్నో చేసినాం.
మరి నిన్న జరిగిన సంగతి మరి గౌరవనీయులైన హరీష్ రావు గారు కూడా దాని వివరణ కూడా ఇచ్చిన నేను ఉద్యోగులను అట్లా మాట్లాడలేదని చెప్పడం జరిగింది. ఉద్యోగులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే అది సరి అనేది కాదు. ఏ ప్రభుత్వమైనా ఉద్యోగులకు రాయితీగా ఇచ్చేది కాదు, ఇది ఉద్యోగుల హక్కు. ముప్పై రోజులు శ్రమించి ఉద్యోగులు కష్టపడితే ప్రభుత్వం మ్యాండేటరీగా రాజ్యాంగం ఇచ్చిన హక్కుగా మాకు జీతం వస్తుంది, కానీ ఇది రాయితీ కాదు. సంవత్సరాలు సంవత్సరన్నర ఏరియల్ స్పెండింగ్ పెట్టడం వల్ల ఉద్యోగులకు అసంతృప్తి ఏర్పడ్డ మాట మాత్రం వాస్తవం. ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ ఉద్యోగులుగా మొట్టమొదటి కర్తవ్యం వాళ్లకు మొదటి రోజు జీతం ఇవ్వాలి. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మొన్న దేశ ప్రధాని పెద్దన్నాని సంబోధించడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ప్రోటోకాల్లో ఎవరైనా ప్రోటోకాల్ పాటించవలసి మాకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి కూడా మా ఉద్యోగులందరికీ మా పెద్దన్నగా మేము కూడా అభివర్ణిస్తున్నాం. మా పెద్దన్నను మేము కోరుతున్నాం, మా ఉద్యోగులు అన్ని హక్కులను పిలిచి మాట్లాడి పరిష్కార మార్గంగా చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.